Dasara Navratri మహోత్సవాలను పురస్కరించుకుని మాచర్ల పట్టణంలో పలు దేవాలయాల్లో బతుకమ్మ ఉత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. స్థానిక శ్రీ కోదండరామ దేవాలయం, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయాల్లో, అలాగే షరాబు బజార్లలో ఆర్యవైశ్య మహిళలు బతుకమ్మ ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. వివిధ రకాల పూలతో బతుకమ్మలు తయారు చేసి పెద్ద సంఖ్యలో మహిళలు దేవాలయాలకు ఊరేగింపుగా తరలి వెళ్లడం జరిగింది. దేవాలయంలో మహిళలు ఆలపిస్తున్న పాటలు భక్తులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో కోదండ రామాలయం కమిటీ నిర్వాహకులు విడియాల సుందర్రావు, పోలిశెట్టి పిచ్చయ్య, చిల్లంచెర్ల సత్యనారాయణ, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయ కమిటీ అధ్యక్షులు భవనాసి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నాలే గౌరమ్మ కొత్త శ్రీ బాపనాలే నందనాలే నాగవెళ్ళు పొందనాలే వెళ్ళు పురట్లోకి ఆకు తీగ తీగల్ల నోములోమే గౌరమ్మ మొక్కల్ల చేసి పుట్టిన రోజున గౌరికి అందరంత కూడి ఇలలో బతకమ్మను తలచి పుట్టిన రోజున గౌరికి పులగాయ పన్నం రెండవ రోజున గౌరికి రొట్టె సార తెచ్చి మూడవ రోజున గౌరికి మునగ పండు తెచ్చి నాలుగవ రోజున గౌరికి ఆనకాలు తెచ్చి.
అంటే కాగితాలు ఉండేవి. కాగితాలతో బతుకమ్మ తయారు చేసి ఒక బతుకమ్మ పెట్టేవాళ్ళు. అందరూ వచ్చి పూజ చేసుకొని మళ్ళీ దాన్ని లోపల పెట్టి మళ్ళీ మరుసటి రోజు పెట్టేవాళ్ళు. సరే, తర్వాత కార్యక్రమం రాను రాను రెండు వేల పదిలో కొత్త కమిటీ అయిపోయినాక తొమ్మిది రోజులు తొమ్మిది రోజుల బతుకమ్మ ఏర్పాటు చేసాం. ఇంటింటి పోయి బత్తీలు ఆడాము. ఫస్ట్ సంవత్సరం బత్తీలు ఆడాము. తర్వాత వచ్చారు ముందు అడ్వాన్స్ పది పదిహేను అయ్యేది ఒక్కోసారి. అట్లా పరిస్థితి ఇప్పుడు కూడా ప్రస్తుతం ఈ పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఇదే కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి అంటే కార్యక్రమం బ్రహ్మాండంగా అంగరంగ జరుగుతుంది. పదిహేను సంవత్సరాలు కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి ఇంకా ఇంకా డెవలప్ చేయాలని మహిళా ముఖ్యం కోరుకుంటున్నా. సరే, వర్ష ప్రభావం కావచ్చు, ఏ ప్రభావం కావచ్చు, జనం తక్కువగా వచ్చేటుంది. మరి ఈ కార్యక్రమానికి ఈ రోజున ఏర్పాటు చేసిన వారు బొగ్గూరు వేణుగోపాలకృష్ణ గారు చేశారు బతుకమ్మని. అలానే మరి ఈ రోజున ఉదయం సాయంత్రం ప్రసాదం చేసిన భక్తులు విడ వెంకటేశ్వర గారు, ధనుకు లక్ష్మీ సౌజన్య.